సౌత్‌జోన్ క్రికెట్ ఛాంపియన్‌షిప్ పోటీలు తెనాలిలో జరగనున్నాయి. కోచ్ మాలిక్ ఈ వివరాలను తెలియజేశారు. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు జట్ల మధ్య సౌత్‌జోన్ క్రికెట్ ఛాంపియన్‌షిప్ శనివారం తెనాలిలో ప్రారంభమవుతుందని కోచ్ మాలిక్ శుక్రవారం ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ ట్రోఫీకి నాగిశెట్టి రాంబాబు జ్ఞాపకార్థం నామకరణం చేస్తున్నట్టు చెప్పారు. ఈ టోర్నమెంటు టెన్నిస్ బాల్తో అండర్ 14, అండర్ 17 విభాగాల్లో జరుగుతుందని వివరించారు.
అందరికీ నమస్కారం. మరి రేపు శనివారం విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కాలేజీలో జరగబోయేటువంటి సౌత్ నేషనల్స్ టోర్నమెంట్, మరి టెన్నిస్ బాల్ టోర్నమెంట్, మరి ఈ టోర్నమెంట్కి మరి నామకరణంగా మరి మా బాబాయ్ ఆయన జ్ఞాపకార్థం 2 సంవత్సరాలు 2023లో 24లో నాగిశెట్టి రాంబాబు మెమోరియల్ ట్రోఫీ మరి tenali తాలూకాలో ఫస్ట్ ఎడిషన్ చేయడం జరిగింది. రెండో ఎడిషన్ మరి గుంటూరులో పోలీస్ పరేడ్ గ్రౌండ్లో చేయడం జరిగింది. మరి అదే మరి ఈ మూడో సంవత్సరం మూడో సీజన్ని మరి సౌత్ జోన్ నేషనల్స్గా మరి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, తెలంగాణ ఈ 3 స్టేట్ల మధ్య tennis ball tournament Tenali VSR కాలేజీలోను, మరి గ్రేస్ బాల్ టోర్నమెంటు గుంటూరు పేరేచర్ల గ్రౌండ్లో మరి 2 చోట్ల అద్భుతంగా జరుగుతున్నాయి. మరి అందుకు గాను ఈరోజు ఈ కార్యక్రమంలో వారి కుమారుడైనటువంటి నాగిశెట్టి సాయి చరణ్ ఆధ్వర్యంలో మరి రేపు జరగబోయే టోర్నమెంట్లో అతను కూడా తన వంతు సహాయం ఈ టోర్నమెంట్ పిల్లలకి చేసి మరి ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించవలసిందిగా కోరుతూ, మరి tenali ప్రజలందరూ కూడా మరి ఈ శని ఆదివారాల్లో క్రికెట్ క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ.
మరి రేపటి నుంచి విఎస్ఆర్ కాలేజీలో జరగబోతున్నటువంటి క్రికెట్ టోర్నమెంట్కి సంబంధించిన సెలక్షన్ అనేది నిన్న మా వివేక సెంట్రల్ స్కూల్లో జరగటం జరిగింది. అయితే ఇందుకు సహకరించినటువంటి మా పీఈటీస్కి, అధ్యాపకులకి, అదేవిధంగా పెద్ద ఎత్తున హాజరై స్టూడెంట్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పార్టిసిపెంట్స్ ద్వారా కొంతమంది ఇందులో సెలక్షన్ అవ్వటం జరిగింది. మరి రేపు జరగబోయేటువంటి ఈ ప్రోగ్రాం బాగా సక్సెస్ అవ్వాలి.
వివేక స్కూల్లో జరిగిన సెలక్షన్స్ మరి దక్షిణ భారతదేశానికి సంబంధించిన మరి నేషనల్ స్థాయి, జాతీయ స్థాయి T20 క్రీడాకారులకు సంబంధించిన దానికి నేను వివేక స్కూల్లో సెలక్షన్ జరగడం జరిగింది. మరి దానిలో భాగంగా రేపు గుంటూరులోను మరి tenali విఎస్ఆర్ ఎన్వీఆర్ కాలేజీలోను ముందు వద్దు మరి టెన్నిస్ బాల్ అను గ్రేస్ బాల్కి సంబంధించిన టోర్నమెంట్ జరుగుతుంది. ఈ కార్యక్రమం మళ్ళీ మా ఎక్స్పెషల్గా మా నాన్నగారి పేరు మీద ఆ కార్యక్రమం జరగటం, ఆ కార్యక్రమానికి నన్ను పిలవటం మాలిక్కి అను యువ క్రికెట్ యాజమాన్యానికి.